ఒకటే లెక్కగా అమౌంట్ అయితే చెప్పింది, అందుకని అట్లాగే వేస్తున్నా నేను.
అమౌంట్.
మామూలుగా అయితే ఈ విధంగా రాయాలి, బిగ్గు స్మాలు బిగ్గు. ఈ కరిమీన్లు అంటారంట, కరిమీన్లా చేపలని, అవి కొరకల్ని.
ఏంది ఈరోజు కొత్త బేరగా తెచ్చిన కన్నా?
కొత్త బేరగెత్తును కాదు, రాసేదానికి వచ్చా నేను. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు చెరువుకైతే వచ్చింది, కానీ మా ఆయనతో కూడా రాలేదు. మా ఆయన ముందుగానే చెరువుకి వెళ్ళేసి ఉదయాన్నే వెళ్ళిపోయినాడు. ఈరోజు నేను ఎందుకు వచ్చానంటే ఆటో ఉంది కదా, ఆటోలో మా అత్తమ్మ చేపలు వేసుకుంటారు. చెరువు దగ్గరకు వచ్చిన వాళ్ళు చేపలు వేసుకుంటారు. మా మామయ్య అయితే రాలేదండి ఈరోజు. ఆయన లెక్కలు అయితే రాసుకుంటుంటాడు, చేపల లెక్కలు. మా అత్తమ్మ తూకం వేసుకుంటుంటుంది, మా మామయ్య ఏమంటే చేపల లెక్కలు వేస్తుంటాడు. అలాంటిది ఆయనకి ఇంటి దగ్గర ఇబ్బంది అయ్యేసరికి ఇంటి దగ్గరే ఉన్నాడు. ఈరోజు నువ్వు వెళ్ళు అని చెప్పేసరికి నాకు రావు మామయ్య, నేను ఎట్లా వేయలే లెక్కలు అయితే వెళ్తుంటే మీ అత్తమ్మ చెప్పొద్దులే పో అని చెప్పేసి అంత పంపించారు ఈరోజు. అందుకని వచ్చున్నా నేను. పైగా ఇంకోటి, ఇదే ఫస్ట్ టైం రావటం ఈ విధంగా లెక్కలు రాసేదానికి. చూడండి మా అత్తమ్మ ఆట. ఫ్రెండ్స్, మా ఆయన అయితే ముందుగానే చెరువులోకి వెళ్ళాడు. ఈరోజు పోతూ పోతూ మొన్న కొడాలైతే కట్టున్నాడండి, అట్లనైతే తీసుకెళ్ళున్నాడు. వాటిని పెట్టి చేపలు తెచ్చేలేక లేట్ అవ్వద్దు మాకు ఈరోజు.
వచ్చేవాళ్ళని చెప్పి
ఎవరు చాలా మంది అయితే దరికి వచ్చేస్తా అన్నారు. ఈ చేపలు అనేటివి ఇక్కడే ఇక్కడే వేసేసుకుంటారు, వీళ్ళ దాకా రానికుండా.
ఏమున్నారు ఆంధ్రాలా?
ఇంతకు ముందే ఒక ఆయన వచ్చి ఈ చేపలు అయితే వేసేసి వెళ్ళిపోయాడు. ఆయన పేరు, ఈరోజు డేటు, ఆయన ఎంత కేసాడు అనేది నేను రాసి పెట్టాలి. ఆ కేజీలో నాకు తెలీదు కదా, చెప్తారంట అన్నోళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇది లెక్కల నోట్స్ అయితే ఇది. ఇందాకైతే ఒక ఆయన చేపలు వేసిపోయినాడు, ఆయన పేరు చిరంజీవి. ఆయన లెక్క ఇది. ఈరోజు డేటు అన్నీ వేసేసి ఆ పైలట్లు 50 రూపాయలకనైతే వేసేస్తున్నాను. ఇంకా కొరవ చాలా మంది వస్తున్నారు చెరువులో నుంచి, ఇప్పుడే అందరు బయటకు వస్తున్నారు. అన్నోళ్ళు అవుతారు, ఇలా అన్న వదిన అవుతారు నాకు. వాళ్ళు వస్తున్నారు ముందు దరికి. ఇట్లా మా నాన్న ఇంతకు ముందే వచ్చి వెళ్ళిపోయాడు. మా అన్న అయితే వచ్చాడండి చెరువు నుంచి, వదిన ఉంది పక్కనే. హాయ్ చెప్పు. అందుకని అన్న అయితే చేపలు వచ్చి ఈ విధంగా కాటా వేసేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇట్లా వేసిన చేపల్ని కేజీల లెక్కలో నేను నోట్స్లో రాసి పెట్టుకోవాలి. ఈరోజు డేట్ వేసి పెట్టేసుకున్నాను ముందుగానే. ఇట్లాగా పేరు డేట్ అయితే వేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళు చేపలు ఏం చేపలు వేస్తారు అన్నీ ఇక్కడ నేను రాసి పెట్టాలి.
నేను కూడా విన్నట్టే మా గొంతు అక్కడ చేరి వినిపిస్తున్నట్టుంది లైట్గా. పొదల అవతల ఉంటాడు మా ఆయన, కొడాలు పెడతా ఇక్కడిక్కడే ఉంటాడు, లోపలికైతే వెళ్ళడు, ఒకదాలే ఉంటాడు. అగో అక్కడ ఉన్నాడు. జూమ్ చేస్తాను.
పేర్లు రా.
ఇంతకు ముందే చాలామంది వేసేసి వెళ్ళిపోయారు, అప్పుడు వీడియో తీయలేకపోయాను. పైగా వాళ్ళు ఇష్టపడరు వీడియో తీయడానికి, ఎందుకంటే చెరువు నుంచి కదా నిద్రలేసి ఇక్కడ చెరువుకు సంబంధించిన బట్టలు వేరేగా ఉంటాయి. ఆ బట్టలల్లో వాళ్ళు మమ్మల్ని అయితే చూపిగాక అని చెప్పేసరికి వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి వాళ్ళైతే వీడియో తీయలేదండి. వాళ్ళు వేసిన డబ్బులు ఇవి నేను రాసి పెట్టున్నాను. మామూలుగా కేజీల లెక్కన చిన్నవి బిగ్గులు అట్లాగా రాయాలి. అట్లాగా నాకైతే చెప్పలేదు మా అత్త. ఒకటేసారి అన్ని లెక్కలు వేసేసి ఆ అన్ని చేపలని ఒకటే లెక్కగా అమౌంట్ అయితే చెప్పింది, అందుకని అట్లాగే వేస్తున్నాను నేను.
అమౌంట్.
మామూలుగా అయితే ఈ విధంగా రాయాలి, బిగ్గు స్మాలు బిగ్గు. ఇవి కరిమీన్లు అంటారంట, కరిమీన్లా చేపలని, అవి గొరకల్ని అట్లా రాయమని చెప్పాడు మామయ్య అయితే. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళు ఎట్ట చెప్తే అట్టే కదా రాస్తారు, నాకు తెలియదు లెక్కలు, అందుకని ఇట్లాగా. ఫ్రెండ్స్ ఇక్కడ ముగ్గురు వస్తున్నారు కదా, ముగ్గురులో ముగ్గురు అల్లుళ్ళేను, పెద్ద అల్లుడు, చిన్న అల్లుడు, చిన్న అల్లుడు, ముగ్గురు వేట చేసుకొని ఓ దరికైతే వచ్చేస్తున్నారు. ఈయనేమంటే బాబా, మా ఆయన అన్న. ఏమంటున్నారు నీరసంగా? నీరసంగా ఉన్నారేమే? అందరైతే వచ్చేసారు, వచ్చి చేపలు వేసేసారు. ఇంకా లాస్ట్ మేమేను, మా ఆయన అడుగు అక్కడ వస్తున్నాడు. అందరికి చాలా తక్కువ పడ్డాయి ఈరోజు చేపలు. మాకు కూడా ఏం పడున్నాయో ఆయన వచ్చిన తర్వాత తెలియాలి చేపలు ఉన్నాయా పడున్నాయా పడలేదా అని. మా ఆయన కూడా వీడియో చేస్తున్నాడు, మామూలు ఫిషింగ్ ఛానల్లో పెడుతుంటాడు కదా, అట్లాగే ఛానల్కి వీడియో చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు, నేను మాట్లాడుతున్నా ఈ ఛానల్లోకి. మరి ఏ ఛానల్లో వస్తుందో వీడియో అనేది తెలీదు. రా రా మనమే లేటు. నవ్వుతున్నాడు. ఫ్రెండ్స్ స్టాండ్కి ఫోను కట్టేసి చూడు ఎంత ధైర్యంగా చేస్తున్నాడు, చాలా జాగ్రత్తగా నడుపుతున్నాడు తెప్పనైతే.
చూడండి ఫ్రెండ్.
ఫోన్ ఉంది కాబట్టి. అదే నేను కానుంటే నేను పట్టుకుంటాను కాబట్టి ఇంకొంచెం స్పీడ్గా వస్తుంది తెప్ప అయితే.
ఏంది ఈరోజు కొత్త బేరగా తెచ్చిన కింద?
కొత్త బ్యాగ్ ఎత్తును కాదు, రాసేదానికి వచ్చా నేను.
నేను వీడియో తీస్తున్నాను యా, నువ్వు కానీ వీడియో తీస్తున్నావు. అప్పుడు ఎట్ట కనిపి ఏమైంది యా? ఏమైందా? బోన్ పైన బోన్ పెట్టున్నారా? మంచిది కదా, రెండు అంతస్తులు ఇల్లు లాగుంటాయి చేపలకి. అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? రెండు బోన్లు ఎత్తుకొని వచ్చేయాలి.
ఇంటికైతే బయలుదేరేస్తున్నామండి. ఈరోజు చాలా అంటే కొంచెం విచిత్రం. నేను అక్కడి నుంచి నిన్ను వీడియో తీసుకుంటూ వచ్చావు, నువ్వు ఇక్కడ చేరి నన్ను వీడియో తీసావు.
నేను ఇక్కడ చేరి నిన్ను తీస్తున్నా వీడియో. చూడు, ఒక ఇంట్లో ఉండే యూట్యూబర్లు ఇద్దరు తెలియకుండా ఆయన తీసుకుంటూ రావటం, నేను ఇక్కడ చేరి ఆయన తీయటం భలే నాకు చాలా నచ్చింది.
మీ ఇంటికైతే బయలుదేరేస్తున్నాం ఫ్రెండ్స్.
లేదా మన నేరుగా చెట్టు కింద రసం దగ్గర పెట్టుకోయా.
ఆ గంట తీసుకుంటే మేల చేసుకుంటే మేలు రసాన్ని.
రసము చిక్కుడుకాయ తాలింపు అంటే మా ఆయనకి చాలా ఇష్టము.
అవును,
పైగా ఎండలు కదా బాగుంటుందని, పైగా మొన్నటి నుంచి రసము రసము రసం అని కలవరిస్తా అన్నాడు మా ఆయన. అందుకే ఈరోజు రసం చేశా.
మరీ కృప తిండిపోతుంది చేసేస్తున్నాను అన్న.
ఈ కూరలో అంటే ఈ కాలం బట్టి ఈ కూరలతో అన్నం సగిస్తుండే, ఇంకా అందుకు అంతే తీసానయ్యా.
ఫ్రిడ్జ్ డోర్ తీసావా? స్మెల్ అదిరిపోతుంది లోపల నుంచి.
మామూలుగా లేదు స్మెల్. ఫ్రెండ్స్ మొన్నైతే ముంతమామిడికాయలకి వెళ్ళాము. అవి కొద్దిగా అయితే తెచ్చి ఫ్రిడ్జ్లో పోసేస్తున్నాము, కడిగి నీట్గా ఆరబోసేస్తున్నాను. పిల్లలు చాలా వరకు ఈ టబ్బు ఖాళీ అయితే అయిపోయిందంటే ఎక్కువ లేవు, నా అంటే కొంచెం దాకా ఉన్నాయి. పిల్లలు ఆటే తింటా తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి లేరు, వాళ్ళ అమ్మమ్మ ఇంటికాడ ఉన్నారు. ఇట్లా గచ్చిపోస్తున్నా నాకైతే చాలా బాగుంది అనిపిస్తుంది.
ఇల్లు చూపి పాకు, ఇంకో రోజు హోమ్ టూర్ చెప్పారు మనమా.
గచ్చు ఒకటే కదా
చెప్పు.
ఫ్రెండ్స్. నేను ఉదయాన్నే చెర్లకి వెళ్ళిపోయిన దగ్గరికి సామాను అక్కడ వదిలేసి ఓన్లీ వంట వరకే చేసుకుని వెళ్ళిపోయాను. మొన్న వచ్చిన వానకి గాలికి ఈ పెద్ద చెట్టు అనేది చూడండి ఎట్టయిపోయిందో, వాలిపోయింది ఇది. అంతకుముందు కట్టాను నేను, చిన్న కొమ్మలుగా ఉండేటప్పుడు ఈ తాడులేసి ఎట్ట కట్టాను. అప్పుడు మా ఆయన భలే మెచ్చుకున్నాడు నన్ను. అబ్బా నేనే అన్నా, ఏమనుకుంటున్నావు ఏ కృప అంటే, కృప అంటే హానోక్లో సగభాగం అని నేను డైలాగ్ చెప్తే మాత్రం మా ఆయన నుండి కృప అంటే హానోక్లో సగభాగం కాదు పూర్తి భాగం అని చెప్పి ఎగతాళి పెట్టాడు. ఇది మాత్రం పెద్దదైపోయింది అప్పుడు ఈ చెట్టు. ఇప్పుడు పెద్దదైపోయి ఇట్లా మళ్ళీ పడిపోయింది, వాలిపోయింది. మా ఆయన అన్నం తినేసినాక ఈ చెట్టుని కట్టడమో లేకపోతే ఆ కొమ్మలను నరికేయటమో ఏదో ఒకటి జరగద్ది. చూడండి ఎట్టయిపోయిందో. మళ్ళీ మబ్బులు లేస్తున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ మా ఏరియాలో మళ్ళీ ఒక వాన జల్లు పడితే బాగుండు, చల్లగేస్తుంది. భయంకరంగా ఎండలకి అల్లాడిపోతున్నాం. ఏమయ్యా గాలి లేదు.
ఉడికిపోతుంది చూడు, చెమట వస్తుంది. అది రసం కదా, నా ఒంటి మీద రసం పడి గిన్నెలో పడేట్టుగా ఉంది.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.